ఎందుకు అంతగా నా మీద కోపం ఎందుకు అంతగా నా మీద కోపడుతున్నాడు అని అంటే మీకు తెలుసా తెలుసా అక్క తెలుసా చెల్లెమ్మా ఎందుకు అంతగా చంద్రబాబు నాయుడికి నా మీద కోపమా ఎందుకంటే నేను చంద్రబాబును అడగకూడని ప్రశ్న అడిగా అడగకూడని ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడిగా అదేమిటో తెలుసా బాబు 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 చెరువులో కొంగ మాదిరిగా చేపలను తినేందుకు ఎదురు చూస్తూ ఇంకో పక్క జపం చేస్తా ఉన్నట్టుగా నటిస్తావెందుకయ్యా కొంగ కొంగ జపాలు చేస్తూ అని అడిగా ఇలా అడగడం తప్పా తమ్ముడు మరి బాబు మరి చంద్రబాబు నీ పేరు చెబుతే పేదలకు గుర్తుకు వచ్చే స్కీమ్ ఏదైనా కూడా ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా నీ పేరు చెబితే పేదలకు గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్కటైనా ఒక్కటంటే ఒక్క మంచైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా ఆయన చేసిన మంచి ఏ పేదలకు గుర్తుకు రాకపోగా చంద్రబాబు పేరు చెబితే మాత్రం గుర్తుకొచ్చేటివి ఏమిటో తెలుసా వెన్నుపోట్లు మోసం దగ అబద్ధాలు కుట్రలు ఇవి మాత్రం చంద్రబాబు పేరు చెబితే ఎవరికైనా కూడా గుర్తుకొచ్చేటివి అదే మాదిరిగా అదే మాదిరిగా దసపుత్ర దత్తపుత్ర దశపుత్ర దత్తపుత్ర పెళ్లికి ముందు పెళ్లికి ముందు పవిత్రమైన హామీలిచ్చి పిల్లల్ని పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్యకాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది అయ్యే దత్తపుత్ర ఒకసారి చేస్తే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారు అయ్యే దత్తపుత్ర పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను ఇది నేను అడిగితే తప్పు అట నిన్ను చూసి నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే ఇలా ఐదేళ్ళకొకసారి ఒకసారి నాలుగేళ్లకు ఒకసారి భార్యలను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదయ్యా అని అంటే చాలు ఆ పెద్ద మనిషిలో కూడా బీపీ విపరీతంగా పెరిగిపోతుంది ఇలా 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 ఊగిపోతా ఉంటాడు చేతులు పేస్తాడు కాళ్ళు పేస్తాడు తల ఊపేస్తాడు అన్ని ఊపేస్తాడు ఆయన బీపీని అసలు తట్టుకోలేము ఇలా అడిగినందుకు ఇలా అడిగినందుకు చంద్రబాబుకు కోపం ఇలా అడిగినందుకు దత్తపుత్రుడికి కోపం ఇలా అడిగినందుకు చంద్రబాబు వదిలి గారికి కూడా కోపం బాబు ఇతరాత్రి భజంత్రీలకు కూడా పిచ్చు కోపం వీళ్ళంతా కూడా ఊగిపోతూ ఉంటారు ఎప్పుడైనా మీరే కనిపిస్తూ ఉంటారు ఆ ఈనాడు కానీ ఆ ఆంధ్రజ్యోతి కానీ ఆ టీవీ ఫైవ్లో చూసినప్పుడు ఆ పేపర్లలో చదివినప్పుడు ఫ్రంట్ పేజీలో కనిపించే వార్తలు చూస్తే పూలకు వచ్చినట్టుగా రాస్తారు ఈ వర్గాలన్నింటినీ ఈ వర్గాలన్నింటినీ ఈ వర్గాలన్నింటినీ కూడా నువ్వు ఎలా ముంచావు అంటే చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడితే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత కోపం వస్తా ఉంది అని అంటే ఎందుకు దత్తబుద్ధుడికి కోపం వస్తూ ఉంది అని అంటే ఎందుకు చంద్రబాబు బాజా పతంత్రిల కింద ఇంత కోపం వస్తూ ఉంది అని అంటే కారణం ఈ వర్గాలన్నింటినీ ఈ పేదలను నా అక్క చెల్లెమ్మలను సామాజిక వర్గాలను పిల్లలను హా తాతలను రైతన్నలను ఈ వర్గాలన్నింటినీ కూడా నువ్వెలా ముంచాబట్టే చెప్పడానికి బోలడని ఉదాహరణ కూడా కనిపిస్తాయి చేసిన మంచి మాత్రం చెప్పడానికి ఏ ఉదాహరణ కూడా కనిపించవు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా కాబట్టే ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఏనాడు నువ్వు కూడా ఏనాడు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించలేదు కాబట్టి ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా కుట్రల్ని కుతంత్రాలని అబద్ధాలని మోసాలని వెన్నుపోట్లని పొత్తుల్ని నమ్ముకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు చేయాల్సి వస్తూ ఉంది కారణం పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన పేరు చెబితే ఏ పేదవాడికి కూడా ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటి కూడా గుర్తుకు రాక రాదు కాబట్టి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తన బ్రతుకంతా కూడా తన జీవితం అంతా కూడా ఈ మాదిరిగా మోసాలు అబద్ధాలు కుట్రలు వెన్నుపోట్లతో పొత్తులతో రాజకీయాలు చేస్తూ ఉన్నాడు